23వ తారీఖు మంగళవారం, ఏప్రిల్ నెల 2024. ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి వచ్చినటువంటి ఎరైవల్స్ ఏంటి, ఎలా ఉన్నాయి అని తెలుసుకుందాం. అయితే నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు వచ్చినటువంటి ఎరైవల్స్ ఏవైతే ఉన్నాయో కొంచెం పెరిగినట్టయితే అనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి నిన్నైతే చాలా వరకు తక్కువగా అయితే రావడం జరిగింది ఎరైవల్స్. ఈరోజు చూసుకున్నట్లయితే ఎరైవల్స్ అయితే చాలా వరకు పెరిగాయి. నిన్నటి ఈ ప్లేస్లో నిన్న చూసుకున్నట్లయితే అంతా ఖాళీగా ఉండే అనమాట. కానీ ఈరోజు మాత్రం కొంచెం నిండుగా అయితే ఉంది. మరి అంటే ఈరోజు నాకు తెలిసి పక్క ఉన్నటువంటి పక్కన జిల్లాల నుండి కూడా ఈరోజు ఎక్కువ రావడం అయితే జరిగిందని అయితే మనం అనుకోవచ్చు. ఎందుకంటే దగ్గర ఖమ్మంలో ఉన్నటువంటి ఎక్కువ శాతం మిర్చి అయితే మాక్సిమం అయిపోయింది ఫ్రెండ్స్. ఎక్కువ శాతం ఇప్పుడు పక్క జిల్లాల నుండి అయితే రావడం జరుగుతుంది.
ఫోన్ మాట్లాడడం కావాలంటే సేల్ డీడ్ అంటే రేపు నేను
అయితే నిన్న జరిగినటువంటి జెండా పాట చూసుకున్నట్లయితే 19,000 రూపాయలకైతే ముగిసింది. మరి ఈరోజు జరగబోయేటువంటి జెండా పాట ఎంతవరకు పోతుంది అనేది మనకు 7:30కైతే తెలుస్తుంది అనమాట. ప్రతిరోజు 7:30కి మన ఖమ్మం మిర్చి మార్కెట్లో ఆ జెండా పాట అయితే ఏర్పాటు చేస్తారు ఫ్రెండ్స్. 7:30 తర్వాతనే ఆ రోజు యొక్క మిర్చి రేట్ అనేది మనకైతే తెలుస్తుంది అనమాట. సో 7:30 తర్వాత నేను మరొక వీడియో అయితే పోస్ట్ చేస్తాను, జెండా పాటకు ఉన్న సంబంధించిన వీడియో. ఇక్కడ చూసుకున్నట్లయితే మిర్చి అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే బాగా ఎర్రగా మంచిగా ఉన్నాయి. ఇందులో అయితే తాళ్ళు అయితే ఎక్కువ లేదు, తాళ్ళు అయితే లేదు. ఇది మంచి క్వాలిటీ మిర్చి అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా ఇటు ఉన్నాయి. ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఇంకో మరో రకం, ఇక్కడ ఉన్నటువంటి ఈ మిర్చికి వేరే మిర్చికి అయితే చాలా డిఫరెంట్ ఉంది. కాకపోతే మిర్చి మరి ఏందో ఆరుదల లేదు, మొత్తం మెత్తగా ఉంది. తర్వాత అక్కడక్కడ అయితే గోల్డ్ స్పాట్ కలర్ అయితే కనబడటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇందులో ఈ మిర్చికి రేట్ రంగు అయితే వేరేగా ఉంది, డిఫరెంట్ ఉంది.
ఇది పట్టకంత నలుపు వచ్చిందండి. ఇది వీటికి సంబంధాలు లేవు.
అదే
నల్లపట్టక పేరు
అదే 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 ఆ మిర్చి నల్లబడ్డదంట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మిర్చి బాగానే ఉంది. కాకపోతే అక్కడక్కడ రెండు రకాల మిక్సింగ్ కలర్ అయితే ఇందులో గోల్డ్ స్పాట్ కలర్ రెండు ఉన్నాయి, మిక్సింగ్ ఉన్నాయి. ఇలా ఉన్నాయి. అంటే మిర్చి శాతం ఎక్కువ శాతం కూడా. మళ్ళీ దీనికి ఆరుదల కూడా లేదు. ఆరుదల ఉండాలి ఫ్రెండ్స్, ఆరుదల అయితే లేదు. నేను ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను మన వీడియోలో అయితే. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పై పైన కనిపిస్తున్నాయి. ఇక్కడ ఆరెంజ్ కలర్, ఇక్కడ కానీ ఇక్కడ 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 మొత్తం మిక్సింగ్.
కానీ ఇది ఆరుదల మాత్రం బాగుంది ఫ్రెండ్స్, మస్తు ఉంది ఆరుదల. దీనికి మార్కెట్ ఉంటుంది. దీనికి ఇట్లా ఆరుదల ఉన్నట్లయితే రేట్ అనేది కంపల్సరీ వచ్చేస్తుంది, డిమాండ్ కూడా చేయవచ్చు. ఆరుదల లేకపోతేనే మనం ఏం చేయలేము. ఆరుదల ఉంటే మాత్రం కంపల్సరీగా డిమాండ్ చేయొచ్చు అన్నమాట. రేటు రైతు అనుకున్న రేటు అమ్ముకోవచ్చు. ఇది కూడా చూడండి, ఇది కూడా మంచి ఆరుదల అయితే ఉంది. మిర్చి కూడా బాగానే ఉంది. కాకపోతే కొంచెం లైట్గా ఎరుపుదనం తక్కువ అయితే ఉంది ఇందులో. మళ్ళీ ఇక్కడ చూసుకున్నట్లయితే మరి ఇక్కడ అయితే మరో రకం మిర్చి ఉంది ఇక్కడ. ఇది ఆర్మూర్. ఇది ఆర్మూర్ చాలా మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే ఆర్మూర్ కనబడటం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు చూసుకున్నట్లయితే అరైవల్స్ వచ్చిన అరైవల్స్లో పర్లేదు ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ 7:30కి వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఈరోజు జరగబోయేటువంటి జెండా పాట ఏదైతే ఉందో నిన్నటి కంటే ఇవాళ పెరుగుతుందో తగ్గుతుందో మనకు 7:30 తర్వాత అయితే తెలుస్తుంది. మనమైతే జెండా పాటలో రేట్ పెరగాలని మాత్రం అయితే కోరుకుందాం ఫ్రెండ్స్. అదేవిధంగా మీ అందరికి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.